రామారావు గారు లింగనందొడ్డి వాస్తవ్యులు. ఐదవ బహుమతిగా ఐదు వేల రూపాయలు పెద్దోటి బాషా గారు. అలాగే ఆరవ బహుమతిగా నాలుగు వేల రూపాయలు పుల్యం మనస్వి గారు. ఏడవ బహుమతిగా మూడు వేల రూపాయలు పుల్యం ధన్విక గారు, ఊజర్ల కొట్టాల ఊజర్ల కొట్టాల గ్రామ వాస్తవ్యులు.
గుజర్ల.
అలాగే కార్యక్రమానికి బెస్ట్ డ్రైవర్ అవార్డుగా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రకటించినటువంటి
ఈడ చదివేటప్పుడు నువ్వు పోదొడ్డి పోదొడ్డి పెద్దొడ్డి అని చదువుతున్నావు. పోదొడ్డి పెద్దొడ్డి పోదొడ్డి చూడు, చూసి మర్చాను చదువు.
అంటున్నావు అదే పోతుంటుంది పెద్ద.
పోదొడ్డి చూడు, పోదొడ్డి వేరు పెద్దొడ్డి వేరు.
కొంచెం సైడ్ రానా.
సరే సరే పెద్ద బెస్ట్ డ్రైవర్ అవార్డుగా రెండు వేల ఐదు వందల రూపాయలు చిన్న పుల్లన్న గారు, మనోహర్ నాయుడు గారు, కోడె శివ గారు, తలారి సుగ్రీవుడు గారు. అలాగే ట్రాక్టర్ రాతి తులాన్ని బహుకరించినటువంటి వారు.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజయమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్న మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి డ్రాలో తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాల. మంచి కాంపిటీషన్ జత తొమ్మిదవ జత కూడా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా. శ్రీ పెద్దడ్డి కాశీస్వామి ఆశీస్సులతో ఎంఎస్ఎన్ బుల్స్ మొండెం సాంబ శివనాయుడు గారు, పెద్దడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ తదుపరి డ్రాలో పదో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా? అబ్బో ఆహాహా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి చేత ప్రదర్శనలో ఉన్నాయి. పెళ్లి బోల్లో ఉన్నప్పుడు బచ్చగారు కూడా ఆడుకుంటాడు సుధాకరు. బయటకు వచ్చి బరిలోకి దిగితే ఆహాహా కేకలు కేరింతలు. ఆహాహా పోరాడాలా చివరి సెకండు. ఆహాహాహా. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. యావత్ మంది పశు పోషకులందరూ కూడా దేవస్థానం వెనుకల ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహాహా. జనాలు కేకలైతే మధ్యాహ్నం శనగపాల పాయసం ఫ్రీ. కుత్త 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 అంటుంది శనగపాల పాయసము. ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహాహా. దేవస్థానం వెనుకల భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. విజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి డ్రాలో తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా? మొదటి బహుమతి నలభై వేల రూపాయలు. కట్ట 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 లింగనాందటి కట్ట. ఆహాహా. ఆహాహాహా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా. అబ్బో ఆహాహా. అలా సైడ్ వెళ్ళాలా? దయచేసి సహకరించాలా బాబు? చెర్నకోల ఏటి పడిందంటే అపోలో హాస్పిటల్లో కూడా ఎలిమెంట్ దొరకదు. ఏమన్నా వైన్ షాప్ లో దొరికితే చెప్పలేముగా. జనాలు కేకలేటట్టు చివరికి వెళ్ళిపోతాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇరవై నిమిషాల సమయం, నలభై వేల రూపాయల కట్ట కట్ట. అబ్బో, పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది ఇవాళ. ఆహాహా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహాహా. అబ్బో, చింతామణిలో సూపర్ డాన్స్ చేసేటట్టు. ఆహాహా, పిల్లలు సన్నలు విజిల్స్. ఆహాహాహాహా. తొక్కు. ఆహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహాహాహా. అబ్బో, సందడే సందడే. ఆహాహాహాహా.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నాయి మిత్రమా. ఆ ఇరవై నిమిషాల సమయం, నలభై వేల రూపాయల కట్ట. తొమ్మిదో దిశ వారు బయలుదేరావాలి, మంచి కాంపిటీషన్ కదా. ఆహాహా పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అలా తొమ్మిదో జత వారు బయలుదేరావాలి, ఆలస్యం చేయరాదు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహాహా. అలా సైడ్ జరగాల, సైడు బాబు.
ఆ! ఆహాహాహాహా. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా. త్వరడలా చివరి సెకండ్ వరకు. అబ్బో! ఆహాహా. సమయం ఐదు నిమిషాలు. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి మిత్రమా. జనాల కేకలేనా? అన్నా సైడ్ జరగాల, సైడ్ బార్డర్ లైన్ గమనించాలా కమిటీ వాళ్ళనా? సమయం మీకు నాలుగు నిమిషములు ఉన్నది. సమయము లేదు మిత్రమా, శరణమా. కాకపోతే శనగ బల పైసా కుత్త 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 అంటుంది. ఆహాహాహాహాహా. త్వరలా చివరి సెకండ్ వరకు. అలా సైడ్ జరగాల, దయచేసి సహకరించాలా? ఆహాహాహాహా. త్వరలా చివరి సెకండ్ వరకు. పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషాలు. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ! ఆహాహాహాహా. అబ్బో! జనాలు కేకలైన సప్ప ఉన్నారు. మధ్యాహ్నం శనగపాల పాయసం ఫ్రీ.
పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం మీకు రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట తొంభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. జనాలు కేకలు అటు చివరికి వెళ్ళిపోతాయి. కేకలు కేరింతలు. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట తొంభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ముప్పై వేల రూపాయల కట్ట. ఆహాహాహాహా. ఆహాహాహాహా. జనాలు కేకలు కట్టి చివరికి వెళ్ళిపోతాయి. సమయం మీకు మినిట్ కేవలం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది. పద్దెనిమిదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట తొంభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. నూట తొంభై ఐదు అడుగుల దూరాన్ని లాగాల. సమయం మీకు ముప్పై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. మహేష్. ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు, ఐదు సెకండ్లు. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం నాలుగు వేల ఆరు వందల డెబ్బై నాలుగు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగి ఎనిమిదవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
జాగ్రత్త.